అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తెచ్చారండి. ఇక ఎన్నికల మేనిఫెస్టో, ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తొలి విడత నిధులకు ఇటీవల కేబినెట్లో 450 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక 450 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కేబినెట్లో ప్రకటించినప్పటికీ కూడా ఈ రోజైతే మరి కాసేపట్లో అత్యవసర కేబినెట్ మీటింగ్ ఉందని, ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో ఈ బిల్లుకు ఆమోదం తెలపాలని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క నిధుల విడుదలకు సిగ్నల్ ఇచ్చారు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక రైతులందరూ కూడా తప్పకుండా ఈ డబ్బులు పడాలంటే మీరు అందరూ తప్పకుండా ఈ క్రాప్ అనేది చేయించుకుని ఉండాలి. అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక ఎవరైతే చేసుకోలేదో వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. రైతులందరికీ కూడా ఉపయోగపడేటువంటి అప్డేట్ అనమాట ఇది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే ప్రకటించారు. ఇక ఆయన ఎప్పటికీ కూడా రైతుల ఖాతాల్లోకి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనమాట. దాదాపు 4,500 కోట్ల రూపాయలను ఇప్పటికే రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి, అంటే annadatha sukibhava, pmkisan పథకాలకు సంబంధించి నిధులు అయితే ఆయన ప్రకటించడం జరిగింది. ఇక ఈ నిధులు విడుదల చేసినా కూడా, నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా కూడా మనకు డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. ఈ విషయాన్ని రైతులంతా కూడా గమనించాలి. మనకి ఇంకా డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఇక డేట్ అనేది ఈ రోజు మనకు అత్యవసర కేబినెట్ మీటింగ్ ఉంటుందని సీఎం గారు ఇదివరకే ప్రకటించడం జరిగింది. ఇక ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్ లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా డేట్ అనేది అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు. అధికారిక ప్రకటన చేస్తే కనుక రైతులకు కొంచెం మనశ్శాంతి అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఖరీఫ్ సీజన్ ముగిసిపోయి రబీ సీజన్ కూడా ప్రారంభమైంది. ఈ రబీ సీజన్ కు సంబంధించి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ క్రాప్ లో పేర్లు నమోదు చేయించుకోమని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ రబీ సీజన్ కు సంబంధించి మనకు నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనమాట. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కనుక మీరు తప్పకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. అంటే ఈ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అంటే సబ్స్క్రైబ్ అనే వస్తుంది నాకు. పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం అయితే మీకు ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు రావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ముందుగా దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులు కనుక అర్హత ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క నిధులు అయితే విడుదలవుతాయి. కాబట్టి దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతుకు కూడా ఈ యొక్క నిధులు అయితే విడుదల కావడం జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రబీ సీజన్ కు సంబంధించి ఈ క్రాప్ లో మీ యొక్క పంట అనేది నమోదు చేయించుకోవాలని మన వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు అయితే తెలియజేశారనమాట. అంటే వ్యవసాయ సహాయకులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. ప్రతి వ్యవసాయ సహాయకులు పంట వేసినటువంటి 50 మీటర్ల పరిధిలో వారి యొక్క పంటను నమోదు చేయాలని, ఆ పంట నమోదు కార్యక్రమం కనుక పూర్తయితే వారందరికీ కూడా మనకు పంట ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎప్పుడైనా మనకు ఫ్యూచర్లో మీరు కనుక వర్షాలు పడకపోవడం వల్ల పంట నష్టపోయినా, అత్యధిక వర్షాలు కురిసి పంట నష్టపోయినా కూడా అటువంటి అప్పుడంతా కూడా మీకు పంట నష్టపరిహారం కింద నిధులైతే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ రబీ సీజన్ కు సంబంధించి ఈ క్రాప్ లో కూడా మీ పేర్లు అనేది నమోదు చేసుకోవాలి. ఈ రబీ సీజన్ కి ఎవరైతే మీ పేర్లు అనేది నమోదు చేసుకుంటారో ఈ క్రాప్ లో వారందరికీ కూడా మనకు తప్పకుండా ఈ యొక్క నిధులు అయితే విడుదల కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక నిధుల విడుదలకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఈ రోజు మరి కాసేపట్లో cm Chandra Babu Naidu గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక అర్హుల జాబితా కూడా త్వరలోనే విడుదల చేస్తారనమాట. ఈ అర్హుల జాబితాలు కూడా రైతు భరోసా కేంద్రాల్లో అయితే మనకు సిద్ధంగా ఉంటాయి. ఈ అర్హుల జాబితాలు రైతు భరోసా కేంద్రాల్లో ఉంటాయన్నమాట. త్వరలోనే రైతు భరోసా కేంద్రాల్లో మనకు అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత ఆ లిస్ట్లో మీ పేర్లు కనుక ఉంటే మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క నిధులు అయితే విడుదల కావడం జరుగుతుందని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనమాట. కాబట్టి ఎవరు కూడా రైతులు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ అయితే అంటే ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం కూడా అనుమతి ఇచ్చింది. కాబట్టి మీకు త్వరలోనే నిధులు అనేటివి జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు మిస్ అవ్వకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద 2 విడతల డబ్బులను విడుదల చేసింది. ఈ పిఎం కిసాన్ డబ్బులతో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa, అన్నదాత సుఖీభవకు సంబంధించి 7,000 రూపాయలు, పిఎం కిసాన్కి సంబంధించి 4,000, మొత్తం 11,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదలవుతాయని కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధులు జమ అవుతాయని, మీరంతా కూడా సిద్ధంగా ఉండాలని, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ యొక్క నిధులు విడుదల చేస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. త్వరలోనే లిస్టు విడుదలవుతుంది. ఈ యొక్క లిస్టులో మీరు పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే విషయాన్ని కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఆ లిస్టులో మీరు కనుక పేర్లు చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకోసం ఎప్పటికప్పుడు మేము తీసుకొస్తూనే ఉంటాను. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ముందుగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండండి. మరింత సమాచారం మీకోసం అయితే అందిస్తూనే ఉంటాను.